నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఉగాది పండుగ నుండి మనకి అంటే గ్రహగతులన్నీ కూడా, నవగ్రహాలన్నీ కూడా మారడం, దాని వలన మనకి మంచి చెడులు, నిత్యకృత్యాలలో జరిగేటటువంటి అన్ని కార్యక్రమాలకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా మనకి కొన్ని అంటే పూర్వజన్మని బట్టి, తర్వాత మనం చేసేటటువంటి కొన్ని పనులను బట్టి మంచి చెడు, కొన్ని కర్మలు, మంచి కర్మలు చెడు కర్మలు మనతో వస్తూ ఉంటాయి. మనకి కొన్ని ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు, లేకపోతే పిల్లలకి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఇలా కుటుంబంలో ఉన్నప్పుడు మనకు మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉగాది రోజు నుండి 9 రోజులు వసంత నవరాత్రులు అని జరుపుకుంటారు. అంటే మనకి చైత్రమాసం మొదలవుతుంది, ఉగాది నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. అంతేకాకుండా ఈ చైత్రమాసం చాలా ప్రాధాన్యత కలిగినటువంటి మాసం. ఎందుకంటే లక్ష్మీనారాయణ స్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీరామచంద్రుడిగా అవతరించినటువంటిది మాసం ఈ చైత్ర మాసం. మనకి ఉగాది నుండి పాడ్యమి రోజు ఉగాది పండుగ వస్తుంది, నవమి రోజు శ్రీరామ జననం జరిగింది. అంటే 9వ రోజు శ్రీరామ నవమి వస్తుంది, శ్రీరాముడు పుట్టినటువంటి రోజు. కనుక ఈ 9 రోజులు వసంత నవరాత్రులు అని జరుపుకుంటారు. అంటే దీనిని మనం ఇంట్లో చేసుకోవచ్చు. చేసుకోవడం వలన ఇప్పుడు మనం దసరా నవరాత్రులు ఎలా జరుపుకుంటామో అమ్మవారికి సంబంధించి ఈ వసంత నవరాత్రులలో కూడా అమ్మవారిని, శ్రీరాముణ్ణి 9 రోజులు మనం మన శక్త్యానుసారం పూజించుకున్నట్లయితే మనకు చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఏ విధంగా పూజించుకోవాలనేది తెలుసుకుందాం. మామూలుగా ఈ 9 రోజులు శ్రీరాముణ్ణి, సీతారాముణ్ణి పూజించుకునేటటువంటి విధానం ఒకటి. అంటే మనం పండుగ రేపు కాబట్టి రేపటి నుంచి ప్రారంభించి ప్రతిరోజు పూజా మందిరంలో ఆవునేతి దీపం పెట్టి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత సీతారాముల ఫోటోకి కొంచెం నీళ్ళు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మనం వస్తే రాముల వారి అష్టోత్తర నామాలతో పూజించుకోవడం, రాకపోతే శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఒక 108 సార్లు కానీ 54 సార్లు కానీ లేకపోతే 27 సార్లు కానీ పూజించి, ముఖ్యంగా సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ప్రతిరోజు కూడా వడపప్పు పానకం నివేదన చేసుకోవడం మంచిది. అంటే ఇంకా మనకు శక్తి ఉంటే ప్రతిరోజు పొంగలి పెట్టవచ్చు, పళ్ళు నివేదన చేయవచ్చు. వడపప్పు పానకం మాత్రం ప్రతిరోజు నివేదన చేసుకోవాలి. చేసుకుని తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన కుటుంబ సభ్యులందరి పేర్లు తలుచుకొని చెప్పుకొని స్వామికి విన్నవించుకుని పూజించుకోవాలి. సాయంత్రం వేళ కూడా మామూలుగా మళ్ళీ పూజా మందిరంలో దీపం వెలిగించుకొని మనకి వస్తే అష్టోత్తర నామాలు, లేకపోతే ఒక 9 సార్లు శ్రీరామ జయరామ జయ జయరామ మంత్రాన్ని చదువుకుని ఏదో ఒకటి మనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక ప్రసాదం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా 9 రోజులు చేసుకోవచ్చు. ఇంకొకటి, చదవడం బాగా వచ్చినటువంటి వారు శ్రీరామ రక్షా స్తోత్రం ఈ 9 రోజులు చదువుకున్నట్లయితే ఏ కోరిక అయినా తప్పకుండా నెరవేరుతుంది. పిల్లలకు చదువు బాగా వస్తుంది, ఉద్యోగం కావాలనుకునే వారికి ఉద్యోగం వస్తుంది, ఆరోగ్యం కావాలనుకునే వారికి ఆరోగ్యం వస్తుంది, సిరి సంపదలు కలిసి వస్తాయి. ఒకవేళ అంటే కొన్ని పరిస్థితుల రీత్యా పూజించలేకపోయినా కూడా ఈ 9 రోజులు రామరక్షా స్తోత్రం ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఒకవేళ అంటే చదవడం రాకపోయినా విన్నా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా రాముల వారిని 9 రోజులు పూజించుకోవచ్చు. అమ్మవారిని కూడా పూజించుకోవచ్చు. లలితామాతని అంటే లలితా అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి. లక్ష్మీ పార్వతి, లక్ష్మీ గౌరీ సరస్వతిల కలయికే శ్రీ లలితాదేవి. కాబట్టి అమ్మవారిని కూడా అంటే కొంతమందికి శుక్రవారం తర్వాత పర్వడి రోజుల్లో, కొంతమందికి ప్రతిరోజు అమ్మవారిని పూజించుకునే విధానం ఉంటుంది. వారు తప్పకుండా పూజించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇటువంటి రోజులు ఈ సంవత్సరంలో ఈ 9 రోజులు పూజించుకోవడం వలన సంవత్సరం అంతా కూడా మనకి ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మన కర్మఫలాన్ని బట్టి కొన్ని కష్టాలు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి అమ్మ మనకు ప్రసాదిస్తుంది. అంటే ఆ అమ్మవారిని కూడా ఈ విధంగానే పూజించుకోవచ్చు. మామూలుగా పూజా మందిరంలో ఆవునేతి దీపం పెట్టి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత లలిత అమ్మవారి ఫోటోకి కొంచెం నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి వచ్చిన వారు అంటే లలితా సహస్రం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. అలా చెయ్యలేమండి అనుకుంటే ఓం ఐం శ్రీమాత్రే నమః అని ఒక 27 సార్లు చదువుతూ కుంకుమ వేసి తర్వాత లలితా సహస్రనామం చదువుకుని తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం మద్ది అమ్మవారికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. చేయగలిగిన వారు ప్రతిరోజు కొంచెమైనా పొంగలి చేసి పెట్టితే కూడా చాలా మంచిది. ఈ విధంగా పూజించుకుని తాంబూలం పెట్టి హారతి ఇచ్చి అమ్మకు నమస్కరించుకోవాలి. ఒకవేళ అంటే బాగా చదవడం వచ్చిన వారు అయితే ఖడ్గమాల స్తోత్రంతో కూడా అమ్మని పూజించుకోవచ్చు. సాయంత్రం వేళ కూడా మళ్ళీ దీపం పెట్టి మనం చదవగలిగితే లలితా సహస్రనామం, లేకపోతే ఖడ్గమాల స్తోత్రం ఇలా చదువుకోవచ్చు. ఒకవేళ ఇవి కూడా రావు అంటే మనం ఓం ఐం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ఒక 54 సార్లు ప్రతిరోజు చదువుకోవచ్చు. అంటే పూజిస్తేనే చదువుకోవాలి అనేది లేదు, పూజించలేకపోయినా కూడా చదువుకోవచ్చు. ముఖ్యంగా భక్తి ముఖ్యం. ఈ వసంత నవరాత్రుల్లో అమ్మవారిని కానీ శ్రీరామచంద్రమూర్తిని కానీ పూజించినట్లయితే మనకు వారు మనం చేసే ప్రతి పనిలో సదా వెన్నంటి మనల్ని కాపాడి రక్షిస్తారు. ఈ విధంగా వసంత నవరాత్రులను జరుపుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.